అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
నేను హస్తప్రయోగం ఎక్కువగా చేస్తాను. ఇంకా పెళ్లి కాలేదు. హస్తప్రయోగం చేస్తే సెక్స్ను అంతగా ఎంజాయ్ చేయలేనని భయం ఉంది. అయినా మానలేకపోతున్నాను. దయచేసి నేను ఈ హస్తప్రయోగం మానడానికి మార్గం చెప్పండి.
హస్తప్రయోగం వల్ల ఎటువంటి హాని లేదు. సెక్స్ విషయంలో ఎటువంటి బలహీనత ఏర్పడదు. ఎటువంటి అసంతృప్తి కలగదు. ఎటువంటి జంకు లేకుండా హస్తప్రయోగం చేయండి. పెళ్లి అయిన తర్వాత దాంపత్య జీవితాన్ని బాగానే ఎంజాయ్ చేస్తారు. మీరు హస్తప్రయోగం ఎక్కువగా చేస్తున్నారని, ఇంకా పెళ్లి కాలేదని మరియు హస్తప్రయోగం వల్ల భవిష్యత్తులో సెక్స్ను ఆస్వాదించలేరనే భయంతో ఉన్నారు. అలాగే హస్తప్రయోగం మానడం కష్టంగా ఉందని చెప్పారు. ఈ ఆందోళనలను తొలగించడానికి మరియు ఆరోగ్యకరమైన లైంగిక జీవనశైలిని నిర్వహించడానికి ఈ అంశాన్ని మూడు కోణాల నుంచి చర్చిద్దాం. హస్తప్రయోగం గురించి శాస్త్రీయ అవగాహన, హస్తప్రయోగం మానడానికి లేదా నియంత్రించడానికి మార్గాలు మరియు దాంపత్య జీవితంలో సెక్స్ను ఆస్వాదించడానికి సిద్ధపడటం. హస్తప్రయోగం గురించి శాస్త్రీయ అవగాహన. హస్తప్రయోగం ఒక సహజమైన మరియు ఆరోగ్యకరమైన లైంగిక చర్య. ఇది చాలామంది పురుషులు మరియు స్త్రీలు చేస్తారు. శాస్త్రీయ అధ్యయనాల ప్రకారం హస్తప్రయోగం వల్ల లైంగిక బలహీనత, అంగస్తంభన సమస్యలు లేదా భవిష్యత్తులో సెక్స్ ఆస్వాదించలేకపోవడం వంటి సమస్యలు రావు. హస్తప్రయోగం ఒత్తిడిని తగ్గిస్తుంది, నిద్రను మెరుగుపరుస్తుంది మరియు శరీరంలో ఎండార్ఫిన్లను విడుదల చేస్తుంది. ఇవి సంతోషాన్ని కలిగిస్తాయి. మీ భయం హస్తప్రయోగం వల్ల సెక్స్ ఆస్వాదించలేరని సామాజిక అపోహలు లేదా తప్పుడు సమాచారంపై ఆధారపడి ఉండవచ్చు. హస్తప్రయోగం మీ లైంగిక సామర్థ్యాన్ని లేదా దాంపత్య జీవితంలో సెక్స్ ఆనందాన్ని ఏ విధంగా ప్రభావితం చేయదు. అయితే మీరు హస్తప్రయోగాన్ని ఎక్కువ చేస్తున్నారని భావిస్తే, అది మీ రోజువారీ జీవితం, పని లేదా సామాజిక కార్యకలాపాలను ఆటంకపరిస్తే దానిని నియంత్రించడం గురించి ఆలోచించవచ్చు. ఇది శారీరక సమస్య కంటే మానసిక లేదా అలవాటు సంబంధిత సమస్య కావచ్చు. మీ ఆందోళనలు మరియు భయాలు మీ మనసులో ఒత్తిడిని పెంచవచ్చు. కాబట్టి హస్తప్రయోగం ఒక సాధారణ చర్య అని మరియు ఇది మీ భవిష్యత్ లైంగిక జీవితాన్ని దెబ్బతీయదని నమ్మండి. హస్తప్రయోగం మానడానికి లేదా నియంత్రించడానికి మార్గాలు. మీరు హస్తప్రయోగం మానలేకపోతున్నారని భావిస్తే దానిని పూర్తిగా మానడం కంటే నియంత్రించడం లేదా సమతుల్య జీవనశైలిలో భాగం చేయడం ఉత్తమం.
ఈ క్రింది చర్యలు మీకు సహాయపడతాయి. ఒకటి. కొత్త అలవాట్లు పెంచుకోండి. హస్తప్రయోగం చేయాలనే కోరిక వచ్చినప్పుడు మీ శ్రద్ధను వేరే కార్యకలాపాలకు మళ్లించండి. ఉదాహరణకు వ్యాయామం, జాగింగ్, జిమ్, యోగా, పుస్తకం చదవడం, సినిమా చూడటం లేదా స్నేహితులతో సమయం గడపడం వంటివి చేయండి. ఇవి మీ మనస్సును ఆకర్షిస్తాయి మరియు కోరికను తగ్గిస్తాయి. రెండు. ట్రిగ్గర్లను గుర్తించండి. హస్తప్రయోగం చేయాలనే కోరిక ఎప్పుడు ఎక్కువగా వస్తుందో గమనించండి. ఉదాహరణకు ఒంటరిగా ఉన్నప్పుడు, ఫోన్ చూసినప్పుడు లేదా ఒత్తిడిలో ఉన్నప్పుడు. ఈ ట్రిగ్గర్లను తగ్గించడానికి ఫోన్కు యాక్సెస్ను పరిమితం చేయండి, ఫిల్టర్ యాప్లు ఉపయోగించండి లేదా ఒంటరిగా గడిపే సమయాన్ని తగ్గించండి. మూడు. మానసిక ఒత్తిడి నిర్వహణ. హస్తప్రయోగం తరచూ ఒత్తిడి లేదా విసుగు నుంచి ఉపశమనం కోసం చేయబడుతుంది. ధ్యానం, డీప్ బ్రీతింగ్ లేదా యోగా వంటి చర్యలు మీ ఒత్తిడిని తగ్గిస్తాయి. దీనివల్ల హస్తప్రయోగం అవసరం తగ్గుతుంది. నాలుగు. సమయ నిర్వహణ. రోజూ బిజీ షెడ్యూల్ను అనుసరించండి. ఉదయం నడక, పని, హాబీలు మరియు సామాజిక కార్యకలాపాలతో మీ సమయాన్ని నింపండి. ఇది హస్తప్రయోగం గురించి ఆలోచించే అవకాశాన్ని తగ్గిస్తుంది. ఐదు. వైద్య సలహా. అవసరమైతే ఒకవేళ హస్తప్రయోగం మీ జీవితాన్ని ఆటంకపరుస్తుందని లేదా దానిని నియంత్రించలేనని భావిస్తే ఒక సెక్స్ థెరపిస్ట్ లేదా సైకాలజిస్ట్ను సంప్రదించండి. వారు మీ అలవాట్లను అర్థం చేసుకుని నియంత్రణకు మార్గాలు సూచిస్తారు. దాంపత్య జీవితంలో సెక్స్ను ఆస్వాదించడానికి సిద్ధపడటం. పెళ్లి అయిన తర్వాత సెక్స్ను ఆస్వాదించడం గురించి మీ ఆందోళన సహజం, కానీ హస్తప్రయోగం దీనికి అడ్డంకి కాదు. ఈ క్రింది చర్యలు మీ దాంపత్య జీవితంలో సెక్స్ను ఆనందకరంగా చేయడానికి సహాయపడతాయి. ఒకటి. సెక్స్ ఎడ్యుకేషన్ నేర్చుకోండి. సెక్స్ గురించి శాస్త్రీయ సమాచారాన్ని అందించే పుస్తకాలు, ఉదాహరణకు the guide to getting it on లేదా నమ్మకమైన వెబ్సైట్లు ప్లాన్ పేరెంట్హుడ్, వెబ్ఎండి చదవండి. ఇవి సెక్స్ యొక్క శారీరక మరియు భావోద్వేగ అంశాలను వివరిస్తాయి. రెండు. భాగస్వామితో సంభాషణ. పెళ్లి తర్వాత మీ భాగస్వామితో సెక్స్ గురించి బహిరంగంగా మాట్లాడండి. మీ ఆందోళనలను, అంచనాలను పంచుకోండి. ఇది మీ ఇద్దరి మధ్య విశ్వాసాన్ని పెంచుతుంది మరియు సెక్స్ను ఆనందకరంగా చేస్తుంది. మూడు. ఆరోగ్యకరమైన జీవనశైలి. రోజూ ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర, సమతుల్య ఆహారం, జింక్, ఒమేగా మినస్ మూడు అధికంగా ఉన్న ఆహారాలు మరియు వ్యాయామం మీ లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ధూమపానం మరియు అధిక మద్యపానం మానేయండి. నాలుగు. ఆత్మవిశ్వాసం. హస్తప్రయోగం మీ లైంగిక సామర్థ్యాన్ని దెబ్బతీయదని నమ్మండి.
ఈ ఆత్మవిశ్వాసం మీ దాంపత్య జీవితంలో సెక్స్ను ఆస్వాదించడానికి సహాయపడుతుంది. మీరు హస్తప్రయోగం వల్ల సెక్స్ను ఆస్వాదించలేరనే భయాన్ని వదిలేయండి. హస్తప్రయోగం సహజమైనది మరియు హానికరం కాదు. దానిని నియంత్రించడానికి ఆరోగ్యకరమైన అలవాట్లను పెంచుకోండి, సెక్స్ ఎడ్యుకేషన్తో సిద్ధపడండి మరియు ఆత్మవిశ్వాసంతో మీ దాంపత్య జీవితాన్ని ఆస్వాదించండి.